Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారేమో, హైదరాబాద్ నుంచి అయితే మా సిస్టర్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. సిస్టర్ వాళ్ళ సన్ది బర్త్డే అనమాట. అందుకని చెప్పేసి అనకాపల్లి నూకాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేను ఎక్కడికైనా వెళ్దామా అనుకుంటే చాలు, మా పిల్లలు కూడా కంపల్సరీగా వస్తానంటారు. పిల్లల్ని తీసుకెళ్ళకుండా మనం ఒక్కరం వెళ్ళి ఏం చేస్తామని చెప్పేసి నేను కూడా మా పిల్లలతో తీసుకెళ్ళడానికి ఇష్టపడతాను అనమాట. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి అయితే నానా కష్టాలు పడైతే చేరుకున్నాం. ఎందుకంటే అస్సలు ఆటోలు అయితే దొరకలేదు ఫ్రెండ్స్. తీరా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ ముందునైతే ఇలా ఉందన్నమాట. కొత్తగా కలర్స్ అవి వేస్తున్నారు, ఎందుకంటే అమ్మవారి పండగ దగ్గర పడింది కదా. ఇక్కడ అమ్మవారి పాదాలు అనమాట. ఇంతకుముందు మేము చాలాసార్లు వచ్చాము, ఇది ఫస్ట్ టైం అయితే కాదు. ఇక్కడ ఏమొచ్చి అమ్మవారికి సంబంధించిన పూజ సామాగ్రి అయితే మేమైతే అందరం తీసుకున్నాము. ఆ పక్కనే అమ్మవారికి ఫోటోలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడడానికి అయితే నాకు రెండు కళ్ళు అస్సలు సరిపోలేదు అనమాట, అంత బాగున్నాయి. మేము గుడికి వెళ్ళే టైంకి అక్కడ మా అక్క మా గురించి అయితే వెయిట్ చేస్తుంది, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుందంట. మేము కాస్త లేటుగా వెళ్ళడం వల్ల చాలాసేపు అయితే ఉన్నాను అనిపిస్తుంది అన్నట్టు అనేది. ఇక్కడ మేమైతే పూజ సామాగ్రి అవి తీసుకొని అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. కాకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే టెంపుల్ ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా కొత్తగా ఉందన్నమాట. చాలా వరకు అయితే మార్పులు అవి చేశారు. ముందు వైపు ఉండేది ఇన్నాళ్ళ దర్శనం, కాకపోతే ఈ వైపు మార్చారనమాట దర్శనం వేరే. ఎందుకంటే అమ్మవారి గుడిని ఏమొచ్చి రీకన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నారంట, పక్కన పెట్టారు అమ్మవారిని ఉత్సవ విగ్రహం అదనమాట. ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయ ఏదైతే కొట్టేస్తున్నాము అంటే ఇన్నాళ్ళు క్యూ లైన్లు కూడా చాలా వరకు అయితే చాలా ఎక్కువగా ఉండేవి, ఇవి కూడా చాలా తక్కువ. మాకు దర్శనం అయితే చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది అనమాట. చాలా జనాలు అయితే భక్తులు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకు అంటే వారాల పద్దులు ఉంటాయి కదా అమ్మవారివి, ఆ టైంలో కాకుండా మేము ఫ్రైడే వెళ్ళామన్నమాట. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. దర్శనం కూడా మాకు చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోయింది, చాలా త్వరగా అయితే. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ అమ్మవారి టెంపుల్ కన్నా ఫస్ట్ అండ్ అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ అమ్మవారి టెంపుల్ రీకన్స్ట్రక్షన్ జరుగుతుందంట, అందుకని చెప్పేసి అమ్మవారిని ఇక్కడ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. మేము వీడియో తీయడానికి అస్సలు చాలా ఎక్కువ టైం అయితే కుదరలేదు నాకు, ఎందుకంటే ఫోన్ క్లారిటీ అయితే నాకు సహకరించలేదన్నమాట. నాకు తగ్గట్టు మా పిల్లలు ఉన్నారు కదా, తెలిసిందే కదా వెనకాల వాళ్ళు చూసుకోవడం కదా అని చెప్పేసి ఇలా అయితే వీడియో అయితే తీశాను. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. లోపల ఎక్కడికైనా టెంపుల్లో కూర్చుంటా ఇదే ఉంటుంది కదా, చాలా ప్రశాంతత ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. మేము వెళ్ళే టైంకి అయితే భక్తులు అయితే చాలామంది తక్కువగా ఉన్నారని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడైతే అమ్మవారికి ఎదురుగా పెట్టారు. నేనైతే ఇది ధ్వజస్తంభం అనుకుంటున్నాను, అదేంటన్నది అయితే నాకు తెలీదు. చాలాసేపు అయితే అమ్మవారి టెంపుల్లో అయితే కూర్చున్నాము కాసేపు, కొన్ని ఫోటోలు వీడియోలు అయితే అన్నీ తీసేసుకున్నాము. అమ్మవారికి సంబంధించిన ప్రసాదాలు అవి కూడా అయితే తినేసాము ఫ్రెండ్స్. ఇక్కడైతే అక్కడి నుంచి కాసేపు కూర్చొని బయటకు వచ్చి కొన్ని ఫోటోలు వీడియోలు కూడా తీసుకున్నాం. తెలిసింది కదా, యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన కాడ నుంచి ఫోటోలు వీడియోలు అలవాటు అయిపోయాయి అనమాట. ఆ అమ్మవారి టెంపుల్కి ఇంకా వెనక వైపు వెళ్తా ఉంటే ఇంకా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఎండాకాలం కదా, భక్తులు వస్తారు కదా ఎక్కువ మంది అని చెప్పేసి వాళ్ళ కోసం తాటాకు పందిర్లు అవి అయితే వేసారు ఫ్రెండ్స్. ఎదురుగా అయితే పోతురాజు టెంపుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంతకు ముందు అయితే పందిరి ఉండేదన్నమాట. పందిరి కింద పోతురాజు ఉండేవాడు. ఇప్పుడైతే వేప చెట్టు కింద ఉన్నారనమాట పోతురాజు. అక్కడ చిన్న కర్రల టైప్లో ఉన్నాయి కదా, అవి ఏంటి అన్నది నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకు ముందుకు ఇంకా వెళ్తే ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది. ఆ లోపల చూడండి ఎంత అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడడానికి అయితే. అస్సలు నాకు రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోలేదు. ఇంత ముందు అయితే లేదనమాట, ఇప్పుడే కొత్తగా పెట్టినట్టున్నారనమాట. ఐదు పడగలతోనే అమ్మవారు చూడండి అక్కడ ఏంటంటారు దాన్ని, కలసం కాదు కుండ, కుండ మీద చాలా అంటే చాలా బాగుంది. నాకు వర్ణించడానికి అయితే మాటలు అయితే అస్సలు రాలేదనమాట, అంత బాగుంది. ఈ ఫోటోలు వీడియోలు అంటే పిచ్చి పిచ్చిగా అయితే తీసేసుకున్నాం. అందరూ కూడా చాలా మంది అయితే కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుంది, పాత వాళ్ళకైతే ఇది తెలియదు అనమాట. చాలా అంటే చాలా బాగుందనమాట. చాలా విశాలంగా ఉంది, ప్రశాంతంగా ఉందన్నమాట. చాలాసేపు అయితే మేము అక్కడే స్పెండ్ చేసాం. మా పిల్లలతో వెళ్ళాం కదా, బయట అయితే ఎండగా ఉంటుందని చెప్పేసి అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్తే అసలు ఎండ తెలియదు, ఎందుకంటే చుట్టూ తాటాకు పందిర్లు ఉన్నాయి, ఇక్కడ మధ్యలో పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉంది. అప్పుడు టైం 12 అయిందని చెప్పేసి అన్న సమారాధన అయితే జరుగుతుందని చెప్పేసి అక్కడికి వెళ్ళి టోకెన్లు అయితే తీసుకున్నాము. మేము వెళ్ళే టైంకే ఫుల్గా రష్గా అయిపోయింది అనమాట. పిల్లలతో మేము అలాగ అక్కడ టైంపాస్ చేసేయడం వల్ల అక్కడ టైం అయిపోయింది. ఇక్కడైతే భోజనం అయితే చేసేసి ప్రశాంతంగా తినేసి అంతే ప్రశాంతంగా మా పిల్లలు అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం ఫ్రెండ్స్. అమ్మవారి ప్రసాదం గురించి చెప్పక్కర్లేదు కదా, సూపర్గా అయితే ఉంది.